ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మే నెల ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసెను. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. విశ్వాసం అంటే ఒక విషయం తప్పకుండా జరుగుతుంది అనే ఒక రకమైన సంకల్ప శక్తిని మన మనసులో పెంచుకోవడం కాదు. దేవుడు ఈ మాట చెప్పాడు కాబట్టి జరుగుతుందనే సత్యాన్ని గుర్తించడమే. ఆ మాట నిజమని ఉల్లసిస్తూ దేవుడు పలికాడు కాబట్టి ఇక చీకు చింత మాని ఉండడమే విశ్వాసం అంటే. విశ్వాసం అనేది మనకు దొరికిన ఒక వాగ్దానాన్నే భవిష్యవాణిగా మలుచుకుంటుంది. అది ప్రస్తుతానికి వాగ్దానమే కాబట్టి మనం సహకరించకపోతే దానికంటూ ఒక అర్థం ఉండదు. అయితే దాన్ని విశ్వాసానికి జోడిస్తే అదే ముందు జరగబోయే విషయాన్ని ఇప్పుడే తెలుసుకోవడం అవుతుంది. మనలో ఓ నమ్మకం కలుగుతుంది. ఇది తప్పకుండా జరిగి తీరుతుంది, ఎందుకంటే దేవుడు అబద్ధమాడడు కాబట్టి. చాలామంది ఎక్కువ విశ్వాసం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ ప్రార్థనలని సూక్ష్మంగా గమనించి వాటి నిజమైన అర్థాన్ని పరిశీలిస్తే అవి నిజానికి విశ్వాసం కోసం ప్రార్థనలు కావని అర్థమవుతుంది. వాళ్ళు కేవలం తాము విశ్వసించిన దానిని ప్రత్యక్షపరచమని ప్రార్థన చేస్తుంటారు. నిజమైన విశ్వాసి ఇది నాకు మంచిని చేకూర్చేది గనుక దేవుడు నాకిచ్చాడు అనడు. ఏమంటాడంటే దేవుడు దీన్ని నాకిచ్చాడు గనుక ఇది నాకు మంచిదన్నమాట. విశ్వాసం అంటే చీకట్లో దేవునితో నడుస్తూ తన చేతిని వదలకుండా పట్టుకోమని దేవుణ్ణి ప్రార్థించడమే. నీ విశ్వాసంపై విశ్వాసాన్ని కాదు, తనపై విశ్వాసాన్నే అడిగాడు. విశ్వకాపరి మన యేసు నా చెంతకి రండని పిలిచాడు. తనపై విశ్వాసాన్ని అడిగాడు. వెలుగు నీడల్లో విశ్వసించండి, విశ్వాస ఫలాలను ఆయన నుండే ఆశించండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకిచ్చిన నీ వాగ్దానాలన్నీ కూడా ప్రభువా మా ఎడల నీకున్న ఉద్దేశాన్ని తెలియపరచడమే కాకుండా మా మేలు కొరకు, మా మంచి కొరకు ప్రభువా ఆ వాగ్దానాన్ని ఇచ్చామని చెప్పి నమ్ముతూ నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ ప్రభువా, అయా ఎవరికైతే వాగ్దానాల విషయంలో ప్రభువా అవిశ్వాసం ఉందో ప్రభువా, నమ్మకం లేదో ప్రభువా, వారికి నమ్మకము విశ్వాసం కలిగేట్లుగా సహాయం చేయండి అయ్యా. అవును తండ్రి, నువ్వు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయి శక్తిగల దేవుడు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా, ఎడారిలో సెలవులు ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఇవ్వబడిన వాగ్దానాలు ఖచ్చితంగా నిశ్చయంగా జరుగుతాయని నమ్మే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి, ఏప్రిల్ మాసం మొత్తం కూడా నువ్వు కాచి కాపాడి భద్రపరిచి ఎండవేయడంలో మీరు తోడుగా ఉంటూ వచ్చారు, వందనాలు స్తోత్రాలయ్యా. అలాగున్న పనులన్నింటిలో మీరే తోడుగా ఉంటూ వచ్చినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన మాసం మొత్తం కూడా ప్రభువా అయా మమ్మల్ని అందరినీ పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తూ కాపాడుతూ ఉన్నందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఇచ్చిన ఈ మే మాసాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ మే మాసం ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ కృపా కాపుదల్లో భద్రతలో మమ్మల్ని ఉంచమని వేడుకొంచున్నాం తండ్రి. ఎండ వేడిమి ఎంతో విపరీతంగా ఉంటుండగా ప్రభువా అయా తండ్రి ఎండ నుంచి ప్రభువా మమ్మల్ని అందరినీ కాపాడమని వేడుకొంచున్నాం ప్రభువా. అంతేకాకుండా తండ్రి నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఈ మాసంలో ప్రభువా జరగబోతున్న ఎలక్షన్స్ నిమిత్తమై ప్రభువా అందరినీ సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. నీ చిత్తానుసారమైన నాయకుడిని నీవిచ్చిన జ్ఞానం చొప్పున మేము ఎన్నుకోవడానికి సహాయం చేయండి అయ్యా. ఇంకా అలాగున ప్రభువా నీ యొక్క చిత్తంలో నీ ఉద్దేశంలో ఎవరైతే నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడిని మేము ఎన్నుకుంటూ ప్రభువా తద్వారా తండ్రి మా దేశము, మా రాష్ట్రము, మా యొక్క జిల్లా, మా ప్రాంతం అభివృద్ధి పదంలో కొనసాగటానికి మా వంతు క్రైస్తవులంగా మేము సహకరించే వారంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా నీ రాజ్యం అయితే నిత్య రాజ్యం ప్రభువా, అయితే నీ నిత్య రాజ్యానికి ఎప్పుడు ఎదురు చూస్తూ ప్రభువా అయా మేము ఒకనొక దినాన్ని నువ్వు వస్తావని చెప్పి శుభప్రద నిరీక్షణ కలిగి ఉండే కృపాధన్యత మా అందరికీ దయచేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.